హాయ్ హలో, మేము కర్పూజ తెచ్చుకున్నామండి. ఇగో కర్పూజ తిన్నాక నాకు వీటితోటి పిల్లలకి ఫ్రూటీ ఫ్రూటీ చేయాలని అనుకుంటున్నానండి. నేను కర్పూజ తినేసిన తర్వాత ఇప్పుడు పైన ఉన్నవి మనం ఇలా తీసేసి
ఇవతల పక్కన మొక్కలు కనపడుతున్నాయి.
వీటితోటి నేను ఈ కర్పూజతోటి నేను ఫ్రూటీ ఫ్రూటీ తయారు చేస్తానండి. అవి ఎలా చేయాలో చూపిస్తానండి. ఇప్పుడు ఇది ఉంది కదండి, ఇది నేను పైదంతా తీస్తానండి. తర్వాత వెనకాతల ఈ గ్రీన్ ఉన్న దాన్ని కూడా మనం తీసుకోవాలండి. ఇలా దీన్ని ఈ క్లీన్ ఇలా పైన తొక్కనే తీసుకొని నేను ఇలా తొక్క తీసానండి. తీసి దీన్ని చిన్న చిన్న ముక్కలుగా ఫ్రూటీ ఫ్రూటీ ముక్కలు ఎలా వస్తాయో అలాగా చిన్న చిన్న ముక్కలు మనం చేసుకోవాలండి. ఓకేనా? చూసారు కదండి, నేను ఇలాగ ఇది తొక్క తీసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నానండి. ఈ కట్ చేసిన ముక్కల్ని ముందు వాటర్ వేసి కడుక్కోవాలి ఫస్ట్. ఇవి కడిగి ఒక దాంట్లో పక్కన పెట్టుకోవాలి. ఫ్రూటీ ఫ్రూటీ అని నేను ఇది తయారు చేస్తున్నానండి. పిల్లలు కేకుల్లో వాటిల్లోని ఫ్రూటీ ఫ్రూటీ వస్తుంటాయి, చాలా ఇష్టపడుతుంటారు. అవి నేను ఎలా తయారు చేయాలో నేను ఇప్పుడు చెప్తానండి. ఇప్పుడు నేను ఈ కర్పూజ ఇది నేను తీసుకున్నానండి. ఈ కర్పూజ తీసుకొని ముక్కలు చేసి ఈ ముక్కల్ని పైన తొక్క తీసి నేను ఎలా కట్ చేసి ఉంచుకున్నాను. ఇవి ముక్కలు చేసుకొని కట్ చేసుకొని ఉంచుకోవాలి. 2 ఫుడ్ కలర్స్, పంచదార, వీటితోటే నేను ఫ్రూటీ ఫ్రూటీ తయారు చేస్తానండి. ఇవి కడిగేసి వాటర్లోని కడిగేసి పక్కన పెట్టుకోవాలి. ఇవి చూడండి, ఈ ముక్కల్ని గిన్నెలో వేసుకొని కొంచెం పంచదార వేసుకొని ఒక 5 నిమిషాలు ఉడకబెట్టాలండి. గ్యాస్ వెలిగించుకొని కొంచెం సిమ్లో పెట్టాలండి. చూసారండి, ఇవి కొంచెం మెత్తగా ఉడకనివ్వాలండి. చూసారు కదండి, ఇప్పుడు నేను పంచదార పాకంలో వేసినవి కొంతసేపు ఉడకబెట్టుకున్నాను. ఇలా ఉడకబెట్టుకున్న తర్వాత ఇలా ఉన్నాయి. ఈ పాకంలో ఉడకబెట్టినవి రెండు నేను ఒక్కొక్క దాంట్లో వేసాను అనమాట. నేను 2 కలర్స్ కలిపేసి ఫ్రూటీ ఫ్రూటీ చూపిస్తానండి. కలిపేసి ఉంచాలన్నమాట. వేసుకున్నాను, ఎల్లో కలర్ వేసుకొని కలుపుకున్నాను.
చూసారండి, ఇవి నేను ఫుడ్ కలర్ కలిపానండి. ఇది ఎల్లో, ఇది రెడ్. ఇవేనండి ఫ్రూటీ ఫ్రూటీ. ఎండలో బాగా ఎండబెట్టుకోవాలండి. ఇవి బాగా ఎండబెట్టుకుంటే ఇవి మనం కేకుల్లో వాటిల్లో వేసుకోవచ్చండి. వీటిల్నే ఫ్రూటీ ఫ్రూటీ అంటారు. నేను కర్పూజ్తో ఫ్రూటీ ఫ్రూటీ చేశాను చూడండి. మీరు కూడా ట్రై చేసుకోవచ్చు. ఎండలో ఎండబెట్టుకోవాలండి. ఈ పాకం పట్టినవి కలర్ కలిపేసి ఎండలో ఎండబెట్టాలి, అంతేనండి. ఇవి స్టాక్ పెట్టుకొని ఫ్రిడ్జ్లో ఎన్ని రోజులైనా నిల్వ ఉంటాయి. ఇవి మనం ఎప్పటికైతే అప్పుడు మనం యూజ్ చేసుకోవచ్చు. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.